చిన్న మందా భయపడకుడి. లూకా సువార్త 12 అధ్యాయం 32వ వచనం. మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమైనది. ఆయన రాజ్యం అంతులేనిదై ఉండును. తమ ఆస్తి యందు నమ్మికుంచు వారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ఆయన రాజ్యము నిత్యము నిల్చును. నీతియు సమాధానం పరిశుద్ధత అందలి ఆనందమునై ఉన్నది. నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు. నీతి నిమిత్తము హింసింపబడు వారు పరలోక రాజ్యమును పొందుకునేదారు. మహాశ్రమలోంచి వచ్చిన వారు, గొర్రెపిల్ల ముద్రను దేవుని ముద్రను కలిగిన వారు దేవుని రాజ్యంలో పాలు పంపులు పొందుదురు. చిన్న మందకు ప్రభువైన యేసుక్రీస్తు అభయమిస్తున్నాడు. ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. మరియు ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి సముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. నీవైతే సంతోషించి గంతులు వేయుము. ప్రభు రాకడకై సిద్ధపడుము. దేవుడు నిన్ను కరుణించి తన రాజ్యమును అనుగ్రహించునుగాక. ఆమెన్.